ఉమ్, ఉమ్. అవునవును.
పొద్దున సూరారంలో ఉంటుందండి ఆఫీసు. ఎస్ఓటి పోలీసులు వచ్చిండే, ఒక ఐదుగురు వచ్చిండ్రు. నేను యాక్చువల్ నిన్న నైట్ హన్మకొండకి వెళ్ళడం జరిగింది. టీఆర్ఎస్ సభ రజతోత్సవ సభకు సంబంధించింది, అది కవర్ చేసుకుని వద్దామని వరంగల్కి వెళ్ళడం జరిగింది. ఎట్లా సభ ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయని ఆ కవర్ చేసుకొని అక్కడ నుంచి late night around twelve ఓ క్లాక్కి రావడం జరిగింది. లేట్గా పడుకున్నాం, అంటే నాకు ఇంకా స్టూడియో సెటప్ కాలేదు. అంటే క్యూన్యూస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆర్థిక ఇబ్బందులతో స్టూడియో సెటప్ కాలేదు. జస్ట్ ఒక సెకండ్ హ్యాండ్ లో కొన్ని ఒక రెండు మూడు సిస్టమ్ తీసుకొని ఒక చిన్న కెమెరా, అది కూడా సెకండ్ హ్యాండ్ లో తీసుకొని ఆ, మనకున్న సబ్జెక్టును ఎలాబరేట్ చేయడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో మార్నింగ్ లేసిన వాష్రూమ్కి వెళ్ళేసరికి పోలీస్ వాళ్ళు వచ్చి ఏందన్నా అంటే సిఐ రమ్మంటున్నాడు అంటాడు. సిఐ రమ్మంటున్నారు అంటే ఏంది అసలు విషయం ఏంది అంటే చెప్పట్లేదు, ఎవరు చెప్పలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా ఇట్లా తోట లక్ష్మీకాంతారావు కేసు పెట్టిండంటే ఒక బ్రదర్ గా ఆయన చెడిపోకూడదని నేను నేను సజెస్ట్ చేసిన, ఉల్టా ఆయన నా పైన కేసు పెట్టిండంటే గొప్ప ఎమ్మెల్యేనే తయారు చేసుకున్నారు జుక్కల్ ప్రజలు అనిపించింది అన్న. నేను ఐదు కోట్లు మేనం శ్యామ్ ఐదు కోట్లు డిమాండ్ చేసినట్టు కంప్లైంట్ ఇచ్చిండు. మరి ఎక్కడ ఎవిడెన్స్ అనేది మినిమం ఉండాలి కదా నా ఐదు కోట్లు డిమాండ్, అందులో అందులో ఎస్సీ ఎస్టీ కేసు. నేను కనీసం ఆయనను ఎస్సీ ఎస్టీ అని కూడా ఒక బ్రదర్ అన్నా కాంతన్న అని పిలిచిన, నేను కాంతన్నకు శాలువా కప్పి నేను స్టేటస్ పెట్టుకున్నా, మా కాంతన్న గొప్పోడు, మా కాంతన్న ఎస్సీ ఎస్టీ ప్రజల పేద పేద ప్రజల కోసం మా కాంతన్న పనిచేస్తాడని ఆయన సాంగ్ పెట్టుకొని నేను నేను స్టేటస్ పెట్టుకొని జరిగింది. సోషల్ మీడియాలో కూడా ఉంటది ప్రతిదీ, ఇక్కడ దాచిపెట్టి దాపరికాలు ఏముండవు ఓపెన్ గా.
అరెస్ట్ చేసిండ్లన్న, అరెస్ట్ చేసిండ్లు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిండ్లు, ఎక్స్ట్రాషన్ కేసులు పెట్టిండ్లు. ఉప్పర్పల్లి మన రాజేంద్ర నగర్ కోర్టుకు తీసుకెళ్ళిండు. జడ్జి మేడం చూసింది చూసింది మిమ్మల్ని కొట్టారా పోలీసులు అని అడిగింది. కొట్టలేదు మేడం, జెన్యున్ గా అన్న మీరు నాకు వచ్చిన పోలీసులు ఐదుగురు ఇట్లా నన్ను ముగ్గురు గుర్తుపట్టిండ్లు అన్న, మీరు క్యూన్యూస్ లో మేము వార్తలు చూస్తూ ఉంటాం, పోలీసుల పైన కూడా మంచిగా మాట్లాడతారు అని చెప్పిండ్లు. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఏమడిగిందంటే నార్మల్ గా ఇట్లా చూసింది, చూసి జస్ట్ రిమాండ్ రిటర్న్ అని పడేసింది, రిమాండ్ రిటర్న్ అని పడేసింది. ఇప్పటికేంటంటే ఆ పోలీసులు అక్రమ కేసులు పెట్టవచ్చు. పోలీసులు అంటే కాకి చొక్కకు ఖద్దరు చొక్క, ఖద్దరు చొక్కకు కాకి చొక్క భయపడేనన్ని రోజులు ఇదే వ్యవస్థ కొనసాగుతుంది. ఇక్కడ అక్కడ ఏం లేదన్న. అందుగురించే దీనిపైన కూడా ఆ నేను రాతలు రాస్తా ఉంటాను. భగభగమంటే సూర్యుడి సాక్షిగా, ఎరుపెక్కిన ఎర్ర జెండా సాక్షిగా, ఒకప్పుడు తుపాకీ పట్టిన నక్సలైట్లు ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం బ్రతుకున్నట్లుండే, అదే తుపాకీ నేడు రాజకీయ నాయకుల చేతిలో బందీ అయి ప్రజాస్వామ్యాన్ని భయపడుతుంది. నికార్సైన ఓ జర్నలిస్టు సోదరా, నీ కళాన్ని అంటే తుపాకీ తుపాకీ అనే కళాన్ని పట్టిన నీవు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నీ సిరా చుక్కను ఆయుధంగా మలుచుకొని ఇటువంటి అనేక రకాలుగా ప్రజాస్వామ్యం మీద రాస్తా ఉంటాను. కానీ ఇటువంటి అక్రమ కేసులు పెట్టడం దయచేసి జర్నలిస్టులను, నా జర్నలిస్టు సోదరులను వేడుకుంటున్నా. చాలా మంది జర్నలిస్టులు అక్రమ కేసులకు పాల్పడతా ఉన్నారు. నిజంగా మేము తప్పు చేస్తే శిక్షార్హత ఉంటది మాకు. కానీ ఇటువంటి అక్రమ కేసులు పెట్టి ఏదో చులకానందం అయితే పొందకండి. రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇప్పటికైనా ఇటువంటి ఎమ్మెల్యేలను మీరు కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. Thank you అన్న.
రెండు వేల పన్నెండులో లక్ష్మీకాంతరావు ఎమ్మెల్యే జుక్కల్ నా దగ్గర కోటి రూపాయలు తీసుకున్నాడు. ఇప్పటి వరకు డబ్బులు రిటర్న్ ఇవ్వలేదు. అండ్ నా మీదే కేసులు వేస్తున్నాడు. శ్యామన్న హెల్ప్ తీసుకుంటే శ్యామన్న మీద కూడా కేసు వేశాడు. సో టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి నేను చాలా బాధపడుతున్నాను.
అప్పటి నుంచి కాంప్లైంట్స్ ఏమైనా ఇచ్చారా?
నేను ఇచ్చాను, కేసులు ఉన్నాయి, కానీ అవి ముందుకు వెళ్ళవు. ఆయన ఇన్ఫ్లుయెన్స్ చూసి చేసుకుంటాడు.
ఈరోజు ఏం జరిగింది? ఈరోజు ఎందుకు మరి?
ఈరోజు నేను అన్న ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ఆ ఇంటర్వ్యూ బయట రాకుండా అన్న కంప్యూటర్లు అవన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. అండ్ అన్న మీద కూడా కేసులు వేశారు.
ఇలా మా సిస్టమ్స్ అన్న మూడు.
గ- గతంలో కోటి రూపాయలు ఎందుకు ఇచ్చారు?
ల్యాండ్ కోసం ల్యాండ్ చూపించారు. అండ్ ఆ ల్యాండ్ కోరే నందకుమార్ది ఉండే. అండ్ వీళ్ళ వీళ్ళ బ్రదర్ బాలయ్య అని ఆయనదని చెప్పి నాకు అన్ని ఫేక్ డాక్యుమెంట్స్, ఫేక్ రిసిప్ట్స్ ఇచ్చిండు. ఇప్పటి వరకు దాని సెటిల్మెంట్ లేదు, దాని డబ్బులు ఇవ్వలేదు, రిటర్న్ ల్యాండ్ ఇవ్వలేదు. టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి కేసులు ఉన్నాయి దాని మీద, కానీ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసుకుంటాడు, ఆ కేసులు ముందుకెళ్ళవు.
మీరు ఎక్కడ ఉంటారు?
నేను సన్ సిటీలో ఉంటాను, రాజేంద్ర నగర్ పిఎస్.
బండి బండి తమ్మి వదిలేండి, ఎక్కువ లోపల ఈ బండి ఎక్కు, బండి ఎక్కు.
అయిపోయింది.
చెప్పు చెప్పు, ఒక మాట జల్దీ చెప్పు.
ఇంకా నాకు ఇప్పుడు
ఏం లేదన్నా, నార్మల్గా
ఏమైనా తీసుకొని
ఆ?
ఒక ఒక లేడీ వచ్చిండే మన దగ్గర.
ఉమ్,
లేడీ వచ్చింది.
ఉమ్,
ఆ లేడీ వస్తే ఆ లేడీని ఇంటర్వ్యూ చేశారు.
ఉమ్,
ఎమ్మెల్యే నన్ను మోసం చేశారు,
అన్నా
ఉమ్,
ఎమ్మెల్యేను నేను బెదిరిస్తున్నట్టు ఉల్టా నా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాడు.
పేపర్ రావాలి నా లోపలికి వెళ్ళి ఆగా పేపర్
ఉమ్,
నేను ఐదు కోట్లు డిమాండ్ చేస్తున్నాను
తీసుకుంటాడు ఒక పేపర్.
ఉమ్హు,
సార్, కనీసం ఎవిడెన్స్ ఉందా అంటే ఎవిడెన్స్ లేదు. అంటే ఎమ్మెల్యే ఎందుకు మీరు ఒక ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతారు? జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు, మీరు ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతారు?
ఉమ్,
ఆ పొజిషన్ మీరు మార్చుకోవాలి.
ఉమ్.
అది ఏదో ఒకటి అమ్మాయికి సెటిల్ చేసుకోండి అని నేను చెప్పిన యాజ్ అ సీనియర్ జర్నలిస్ట్. అది మన మంచితనం మనకు చెడవుతుంది.
మీరే ఇద్దరు కలిసి ఐదు కోట్లు డిమాండ్ చేశారు ఎమ్మెల్యే దగ్గర అని చెప్పి చెప్పేసి
ఎవిడెన్స్ చూపించాలి కదా అన్న, ఎవిడెన్స్ చూపించాలి కదా.
నెవర్ నెవర్
అదే బజార్ రాగా రాదు.
నెవర్ అన్న, నెవర్
అంటే మీరు ఆ లేడీ ఇద్దరు కలిసి ఎమ్మెల్యేని బ్లాక్మెయిల్ చేశారు.
నెవర్. ఎమ్మెల్యేకి కాల్ చేసింది నేను. ఆ లొకేషన్ ఎమ్మెల్యే పంపిస్తే ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్ళి యాజ్ ఒక బ్రదర్గా మీకు ఫ్యామిలీ ఇబ్బంది కాకుండా చూసుకోండి అని చెప్పింది నేను.
అంటే ఎమ్మెల్యేకు లేడీకి ఉన్న సంబంధం ఏంటి అసలు?
ఆమె చెప్తుంది ఆమె చెప్తుంది నాకు ఆయనకు అక్రమ సంబంధం ఉంది, నాకు ఒక బాబు పుట్టిండు ఆయన ద్వారా అని విత్ రికార్డెడ్.
అది లేడీకి ఎమ్మెల్యేకి కనుక్కోవాలి. ఏ నాడు ఫార్టీ వన్ తీసుకో.